ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన సందర్భంగా ఈరోజు గుంటూరు రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనార్దన్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ chairman Kamepalli Srinivasarao, Ongole municipality chairman మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, పట్టణ పార్టీ అధ్యక్షుడు కొట్టారి నాగేశ్వరరావు, ఆళ్ల వెంకటరత్నం, అనంతమ్మ, షేక్ ఆరిఫా, తెలుగు మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సంబరాల్లో పాల్గొన్నారు.
ఇద్దరు డాన్స్ అయిపోయింది, ఇద్దరు చేత, రెండు ఆవుల చేత. ఏదో ఆవు కూడా. రండి. కానీ కానీ కొట్టు కొట్టు. కానీ.
పెట్టు పెట్టు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ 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 గారి నాయకత్వం.
ముందరకు వచ్చేస్తే వాళ్ళ ఎద్దులు ముందర. ఓకే. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై డీజే.
పిలిపిస్తున్నారు.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులు అందరికీ కూడా ఇవాళ ఇంతకంటే మంచి రోజు మనకి ఏమీ లేదు. మాఘ పౌర్ణమి ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇది తొలి విజయం. ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి రకరకాల ఊహాగానాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి ఎంత అవసరమో గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తొలి జాబితాలోనే ఒంగోలుని ప్రకటించడం అనేది నిజంగా అందరికీ కూడా ఆనందం కలిగిస్తున్న విషయం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ, జనసేన ఐకమత్యంగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి అండదండలుగా ఉండి జనార్దన్ గారిని మంచి మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సినటువంటి అవసరం. తెలుగుదేశం పార్టీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తుపెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సైకో పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలి, మంచి పాలన రావాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీ నాయకత్వంలో తప్పనిసరిగా ఈ నియోజకవర్గం గెలుపు ఒక్కటే కాదు, అభివృద్ధిలో కూడా ముందుకు దూసుకెళ్తున్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం.
మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈరోజు కొత్తగా సీట్ల ప్రకటన చేయటం, అందులో ఒంగోలు నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నాయకుడు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ రావు గారి పేరు ప్రకటించడం చాలా సంతోషం. ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మన ఘన విజయం సాధించడమే కాకుండా ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ముందుండే విధంగా నిలబెడతారని చెప్పి కోరుకుంటూ మంచి విజయం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసంతో నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ అధ్యక్షులు ఈరోజు వారి పేరుని ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించడం మా కార్యకర్తలకు అందరికీ చాలా ఊపుని ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి అంశం. శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు గత 5 సంవత్సరాలు 14 నుంచి 2019 2019 వరకు ఒంగోలు నగరానికి కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒంగోలు ఏ రకంగా అభివృద్ధి చేశారో ఒక పెద్ద పల్లెటూరు లాగున్నదాన్ని నగర స్థాయికి తీసుకెళ్లి మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ప్రజలకి అనుకూలమైన పార్కులు కానీ, వినోదాన్ని పంచడంలో కానీ, సాంఘికపరమైనటువంటి సంక్షేమం చేసిన దాంట్లో అంబేద్కర్ భవన్ లాంటిది, మినీ స్టేడియం నిర్మించడం లాంటివి, పోర్టుల్లో అక్కడ పోర్టులు నిర్మించడం, గుండాయపల్లిలో జట్టి నిర్మించడం లాంటివి, ఈ రకంగా ముస్లిమ్స్ షాదీఖానా నిర్మించడం లాంటిది, మరి ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్ని నిర్మించడం గుత్తికొండ వారిపాలెంలో, మల్లవరం డ్యామ్ దగ్గర నుంచి ఆయన ఒక పైప్ లైన్ నిర్మాణం చేయడం ఒంగోలు నగర ప్రజలకి, ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న జనార్దన్ గారు 2019 ఎన్నికల్లో ఓడిపోవడాన్ని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు. ఈ అంశాన్ని పసిగట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి దామచర్ల జనార్దన్ గారిని ఇక్కడ ప్రకటించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. నగర ప్రజలందరూ కూడా, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తూ వారికి తప్పకుండా అఖండమైనటువంటి మెజారిటీని మీరందరూ కట్టబెట్టి ఈ అభివృద్ధిని కొనసాగించుకుందామని చెప్పి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.
ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రజలు కార్యకర్తలకైతేనేమి ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఏదైతే మొదటి జాబితాలోనే మా ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం ఇది ప్రతి ఒక్క ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎక్స్పెక్ట్ చేసిన విషయమే. అయితే ఇది మేము ఈ మధ్య కాలంలో కొంతమంది తెలుగుదేశంలోకి వస్తున్నారు, ఒంగోలు సీట్ అడుగుతున్నారు, ఇంకో పార్టీకి వెళ్తుంది, ఇట్లా కొంత సంశయం అయితే ప్రజల్లో కలగజేశారు. ఈ రోజున ఈ సంశయాలన్నింటి పటాపంచలు చేసి మళ్ళీ ఒంగోలు అభివృద్ధి ప్రదాతకి మళ్ళీ ఒంగోలు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటం ఈ రోజున మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు దాకా ఇదొక లెక్క. ఇక్కడి నుంచి మా ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక బాధ్యతగా ఈ 40 రోజులు 50 రోజులు నిద్రాహారం లేకుండా దామచర్ల జనార్దన్ గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
చాలా శుభదినం. ఫస్ట్ విడతలోనే మాఘ పౌర్ణమి సందర్భంగా మంచి ముహూర్తంలో ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారిని నాయకత్వానికి బలపరుస్తూ ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ విడతలోనే సీటు ఆయనకి ఇచ్చినందుకు మేము ముందుగా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒంగోలు ప్రజలు ఇసుకి వేసారిపోయి ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మంది నలిగిపోయి ఉన్నారు. ఈ దశలో లోపల ప్రచారాలు ఎన్నో జరిగినాయి. ఆ లోపల ప్రచారాలను కొట్టివేస్తూ మీ ఎమ్మెల్యే, మీ నాయకుడు జనార్దన్ అని మన నారా చంద్రబాబు నాయుడు మాకు ఇవ్వడం అనేది చాలా సంతోషం. కార్యకర్తలు కానీ, టీటీసీ నాయకులు కానీ, స్టేట్ కమిటీ వాళ్ళు కానీ, అన్ని అనుబంధ సంఘాలు కానీ కూడా ఈ 50 రోజులు కష్టపడి జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని తెలుగు మహిళల తరఫున తెలియజేసుకుంటాం.
మొత్తం తెలుగుదేశం ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడుకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏ రోజైనా జనార్దన్ గారితో ఈ సీటు, కానీ ఇవాళ జనార్దన్ గారికి ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ ఒక తాళుబట్టు కట్టినట్టు మాకు ఒక అధికారం లైసెన్స్ ఇచ్చాడు. కాబట్టి రోడ్డు మీద ఎంతో మందికి నోళ్ళు మూపీలేక మేము ఈ మధ్యకాలంలో వస్తుందా రాదనే వాళ్ళకి ఆన్సర్ చెప్పడానికే ఇది మేము అనుకోవటము. కానీ ఈ అవకాశాన్ని నోళ్ళు మూపేయడానికి మాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరి అవినీతి లేకుండా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లి దామచర్ల ఆంజనేయులు మనవడిగా ప్రతి అభివృద్ధికి నీతి నిజాయితీగా పనిచేసిన గెలుపు మళ్ళీ ఖాయం, ఎక్కువ మెజార్టీతోటని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటా గెలుపుని గెలిపిస్తామని చెప్పి హక్కి మెజార్టీతో గెలిపిస్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా జనార్దన్ గారిని గెలిపిస్తామని చెప్పి.